ఉగ్రవాదంపై భారత్ జరిపే పోరాటానికి మద్దతుగా నిలుస్తామని రష్యా, జపాన్ విస్పష్టమైన హామీ ఇచ్చాయి. జపాన్లోని రాజకీయ నాయకత్వం, విధాన నిర్ణేతలు, మీడియా, ప్రవాస భారతీయ వర్గం భారత్కు అండగా ఉంటామని భరోసా ఇచ్చాయి. ప్రపంచ వేదికలపై పాకిస్తాన్ వైఖరిని ఎండగట్టేందుకు, ఉగ్రవాదంపై పోరాటానికి అన్ని దేశాల మద్దతు సాధించేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన అఖిలపక్ష బృందాల జపాన్, రష్యా పర్యటనలు ముగిశాయి. రెండు దేశాల్లో పలు వర్గాలతో చర్చలు జరిపి మద్దతు పొందాయి. ప్రవాస భారతీయ కుటుంబాలతో టోక్యోలోని రాయబార కార్యాలయంలో భారత బృందం భేటీ అయింది. ఉగ్రవాదం పిచ్చి కుక్క లాంటిదని, దానికి పాకిస్తాన్ ప్రోత్సాహం అందిస్తోందని తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ అభిషేక్ బెనర్జీ ఈ సందర్భంగా విమర్శించారు. భారత్ దాడుల్లో హతమైన ఉగ్రవాదుల అంత్యక్రియలకు పాకిస్తాన్ సైనిక అధికారులు హాజరైన విషయాన్ని గుర్తు చేశారు. రష్యాకు వెళ్లిన బృందానికి డీఎంకే ఎంపీ కనిమొళి నాయకత్వం వహించగా, జపాన్ వెళ్లిన బృందానికి జేడీయూ ఎంపీ సంజయ్ కుమార్ ఝా నేతృత్వం వహించారు. మరోవైపు కనిమొళి బృందం రష్యా నుంచి స్లోవేనియాకు చేరుకోగా, సంజయ్ కుమార్ ఝా బృందం జపాన్ నుంచి దక్షిణ కొరియాకు వెళ్లింది.